Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక వీడియోస్ 3 డేస్ నుంచి అప్లోడ్ చేయడం అన్నది అసలు వీలవ్వలేదండి. ఇంట్లో టైం అది లేక నాకు కుదరలేదనమాట. ఇంకా ఈరోజైతే మామూలుగా ఇంకా పప్పు వండేస్తున్నాను అనమాట. కందిపప్పు అలాగే తోటకూర అనమాట. అంటే తోటకూర పప్పు వండుతున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పప్పు వాష్ చేసుకుని ఇంకా అందులో తోటకూర ముందు రోజే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే మార్నింగ్ కట్ చేసుకుని అది 2-3 సార్లు వాష్ చేసి టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకా అందుకని ముందు రోజే అయితే నేను తోటకూర వాష్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇంకా సరిపడినన్ని తోటకూరలోకి అందులో పప్పులోకి సరిపడినన్ని వాటర్ అయితే పోసేసుకుని పైన కొంచెం పసుపు అయితే వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలన్నమాట. వీడియోస్ ఎందుకు అవ్వలేదంటే వీడియోస్ అసలు ఏమీ షూట్ చేయలేదండి. అలాగే ఇంకా ఎడిటింగ్ చేసేంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ఇంకా అందుకని చేయలేదు. ఇప్పుడైతే కొంచెం 2 పచ్చిమిరపకాయలు కూడా అందులో వేస్తాను. ఇప్పుడు ఫైనల్గా అందులో పసుపు వేసి కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. పిల్లకి one of the favourite item ఏంటంటే తోటకూర పప్పు అనమాట. తోటకూర పప్పు అంటే తోటకూర పప్పు అనే కాదు, దానికి ఆకుకూరలతో ఏం చేసినా ఇష్టమే ఆకుకూర పప్పులు. నేను వీక్లీ 3 టైమ్స్ చేస్తాను ఆకుకూర ఖచ్చితంగానే. మ్యాక్సిమం 2 టైమ్స్ అందులో తోటకూరే ఉంటుంది. ఎందుకంటే మాకు తోటకూర వస్తుంది కాబట్టి నేను వేస్ట్ చేయకుండా ఇంకా తోటకూర పప్పు వండేస్తాను. ఇంకా ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. ఫస్ట్ రెగ్యులేటర్ ఆన్ చేశాను. నైట్ రెగ్యులేటర్ ఆఫ్ చేసేస్తాం కదా, రెగ్యులేటర్ ఇప్పుడు ఆన్ చేసి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసుకుని కుక్కర్ పెట్టేసి ఇప్పుడు మిగతావన్నీ ఇంకా పక్కన అయితే ఇప్పుడు రైస్ పెడుతున్నాను అనమాట. కుక్కర్లో అయితే ఇది పెట్టేశాను కాబట్టి రైస్ పెడుతున్నాను. పక్కన మామూలుగా గిన్నెలో ఉడకబెట్టేస్తున్నాను అనమాట రైస్ అయితేను. ఇంకా పిల్లకి స్నాక్స్ అయితే డ్రాగన్ ఫ్రూట్ ఇవ్వాలని స్కూల్కి ఈవేళ 3 డేస్ నుంచి అనుకుంటున్నాను డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయాలని. ఇంక ఇవాళ ఫైనల్గా ఇవాళ అయితే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ పెడుతున్నాను అనమాట. రోజు అనుకుంటున్నాను కానీ అది ఏదో స్నాక్స్ అడగడం ఇంకా అవన్నీ డ్రాగన్ ఫ్రూట్ అనేది వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. నేనే ఇంకా దీని గురించి మర్చిపోయాను. ఇంక ఇవాళ అయితే హాఫ్ పీస్ అయితే ఇప్పుడు తినడానికి ఇచ్చేసి ఇంకో హాఫ్ పీస్ అయితే స్నాక్స్ పెడదామని ఒకేసారి కట్ చేసేస్తున్నాను. ఇంకా ఇది కూడా తెచ్చి 3-4 డేస్ అయిపోయింది. ఇంకా నేను దీన్ని ఇప్పుడు కూడా కట్ చేయకపోతే ఇది పోతుందని చెప్పి ఇంక ఇప్పుడైతే కట్ చేస్తున్నాను అనమాట. అనుకున్నాను కానీ డ్రాగన్ ఫ్రూట్ స్కూల్కి పెట్టాలా లేదా అని మాత్రం వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే తినడానికి వీలు ఉండదు, ఇలాంటి ఫ్రూట్స్ తినడానికి అవ్వదు కదా. ఎందుకంటే కొంచెం కలర్ అది కూడా చెయ్యి కదా అంటుకుపోయి మళ్ళీ ఏమైనా తిట్టుకుంటారేమో మిస్, అది కొంచెం కలర్ ఎలా ఉంటుందని అనుకున్నాను. కానీ తర్వాత అయితే దాన్ని అడిగితే చిన్న ఫోర్క్ ఉంది ఇంట్లోనూ, టూత్ పిక్లా ఉందనమాట. టూత్ పిక్ పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఇంకా దీంతో తిని టూత్ పిక్ ఇందులో పెట్టేయని చెప్పేసి ఇచ్చారనమాట. ఇదైతే ఇప్పుడు ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, అందుకని అందాక కొంచెం ఫ్రీ ఇది ఇచ్చేసి తింటూ ఉండు లోపు టిఫిన్ చేస్తానని చెప్పి ఇంక ఇదైతే ఇప్పుడు పిల్లకి ఇచ్చేస్తున్నాను తినడానికి. ఇంకా మామూలుగా పప్పు అయితే ఉడికిపోయింది, 3 విజిల్లు వచ్చేసాయి. ఇంకా ఇంకా ఏం చేస్తాము, మూకుడులో వేసేయడమే కదా పప్పుని. పోపులో అది వెయ్యాలి కాబట్టి ఇంకా మూకుడు పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని పోపు దినుసులు వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే పక్కన అన్నం ఉడుకుతుంది. ఇంకాను అన్నం కుక్కర్ అయితే ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. చిన్న గ్లాసులో వండుతాను కాబట్టి 3 విజిల్స్ 10-12 మినిట్స్లో అయిపోతుంది. కానీ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే చాలా టైం పట్టేస్తుంది.
ఇంకా అది స్లోగా మూత అది పెట్టుకుని కలుపుకుంటూ అన్నం అయితే అవుతుంది అనమాట. ఈ లోపు పక్కన అయితే ఇంకా ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ పోపు వేసుకుంటున్నాను పప్పులోకి. వెల్లుల్లిపాయలు అవి చితక కొట్టుకోవాలన్నమాట. ఇంకాను వెల్లుల్లిపాయలు అవి చితక కొట్టేసి మొత్తం పోపు అంతా కూడా వేసేస్తాను పప్పులోను. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఎండుమిరపకాయ అయితే ఒకటే వేసాను, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను ఆల్రెడీని, అందుకని. ఇంకా పోపు వేగిపోయాక ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు చితక కొట్టేసుకుని ఉంచుకున్నాను కదా, అది కూడా బాగా వేయించేసుకుంటున్నాను అనమాట. పోపు వేగాక ఇంక వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఈ లోపు కుక్కర్ మూత అది తీసి పప్పుని అలాగే ఆకుకూరని బాగా స్మాష్ చేస్తాను అనమాట. మామూలు గుంట కడితే ఇలా కొట్టేస్తే అయిపోతుంది, ఎందుకంటే నేను 4 విజిల్తో వదిలేసాను కాబట్టి మళ్ళీ దానికి ఏం అవసరం లేదు. ఇంకోండి ఆల్రెడీ తీసాను. ఇంకా తీసింది అయితే ఇంకా పప్పు అయితే డైరెక్ట్గా ఇందులోకి వేసేయడమే. ఉడికిపోయిన పప్పుని 4 విజిల్లు వచ్చింది కాబట్టి పప్పు అలాగే ఆకుకూర స్మాష్ అయిపోతుంది. ఆకుకూరను ఒక విజిల్కైనా చాలు, కానీ పప్పు అయితే ఒక 3 విజిల్స్ ఉడకాలి. కొంచెం 4 విజిల్లు అయితే పప్పు బద్దలా ఉండదు కదా, అందుకని ఒక 4 విజిల్లు పెట్టేస్తాను అనమాట. ఇంక ఇందులో మళ్ళీ కొంచెం ఉప్పు అలాగే చింతపండు ఇవన్నీ కూడా వేసుకుంటాము. నేను ఉప్పు అసలు వేయను కాబట్టి ఇప్పుడే వేస్తాం కాబట్టి ఉప్పు సరిసమానంగా వేసుకోవాలి. నేనైతే నా చేతితో ఉప్పు తక్కువ పడుతుందండి, ఉప్పు ఎక్కువ పడదు. ఈ వరకు ఉప్పు ఎక్కువ పడింది ఒకసారి, అప్పటి నుంచి భయం వేసి ఉప్పు చాలా తక్కువ వేస్తాను. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు కదా, ఒకవేళ ఎక్కువైతే ప్రాబ్లం కానీ తక్కువైతే ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి ఉప్పు ఎప్పుడు తక్కువ వేస్తాను. ఇంకా పక్కనైతే అన్నం ఉడికిపోతుంది, అడుగు పడుతుంది అనమాట, కానీ ఇంకా సరిగ్గా ఉడకలేదు. ఇంకా పప్పును 2 మినిట్స్ వదిలేసాక అందులోకి చింతపండు అయితే వేసి వదిలేసాను అనమాట. దాన్ని ఒక ఫ్యూ మినిట్స్ మరిగించేస్తే, లైక్ ఒక 10 మినిట్స్ లేదా ఒక 5-7 మినిట్స్ మరిగించేస్తే పప్పు అయితే కంప్లీట్ అయిపోతుంది. పప్పు అయితే బాగా మరిగిపోయాక పిల్లలకి క్యారేజ్ పెట్టేసి పప్పునైతే ఇలా దాంట్లోకి తీస్తాను ఒక బాక్స్లోకి. ఇది మాకు మా ఇద్దరికి ఇంకా మధ్యాహ్నానికి అలాగే సాయంత్రం నైట్కి కూడా సరిపోతుంది మాకు. ఇంకా వెంట వెంటనే అయితే స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను. నాకు అసలు స్టవ్ నీట్గా లేకపోతే చాలా చిరాకు అనమాట. వెంట వెంటనే క్లీన్ చేసేసుకుని స్టవ్ అంతా నీట్గా అరేంజ్ చేసేసుకుంటాను, లేదంటే చిరాగ్గా అనిపిస్తుంది. ఫస్ట్ స్టవ్ నీట్గా ఉంటే మనకి వంట చేయాలన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది, వంట చేయాలని. ఒకవేళ స్టవ్ కనుక క్లీన్ లేకపోయింది అనుకోండి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ పిల్లకైతే పప్పు వండేసాను కాబట్టి మాకు పప్పు సరిపోతుంది. ఇంకోటి ఫ్రై ఏదో ఒకటి చేసుకుంటే చాలన్నమాట మాకు మధ్యాహ్నానికి ఫ్రై చేసుకుంటాను. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకుని పిల్లకి హోంవర్క్ రాయలేదు పిల్ల, ఇంకా పిల్లకైతే హోంవర్క్ రాయించాలన్నమాట. పక్కన బాదం పప్పు పెడుతున్నాను, బాదం పప్పు పెడుతూ హోంవర్క్ అయితే రాయిస్తున్నాను అనమాట. వెనకాల చూసారా బట్టలన్నీ మడత పెట్టాలి, పక్కలు వేయాలి, మళ్ళీ గదులు తుడవాలి, చాలా పని ఉంది పిల్ల వెళ్ళాక చేసుకోవాల్సింది. ఇంకా దీనికి ఇలా బాదం పప్పు ఇచ్చి హోంవర్క్ రాయమన్నాను, కానీ ఇది ఇలా ఎందుకు రాస్తుంది చెప్పండి, నేను పక్కన ఉంటే కానీ రాయదు ఇది. చూడండి వీడియో చూస్తూ ఆడుకుంటుంది, ఇలాగే చేస్తుంది. స్లేట్ చేతిలో పట్టుకుంటుంది కానీ హోంవర్క్ అయితే రాయట్లేదు. ఇంకా నేను వచ్చి గట్టిగా కసిరితే కానీ రాయలేదు. ఓ పక్కన బాదం పెడుతున్నాను, ఇంకో పక్కనేమో హోంవర్క్ ఏబిసిడీలు అవి లైన్గా లైన్లు అవి రాసి ఇచ్చేస్తే అది రాసేసుకుంటుంది అనమాట.
ఇంకా అవన్నీ రాస్తున్నాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంక పెళ్ళెళ్ళాక పూజ చేసుకోవాలి. గదులు అవి తుడిచి నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వ్లాగ్ అయితే ఇవాళ నుంచి షూట్ చేస్తానండి. ఇవాళ నుంచి మళ్ళీ వీడియోస్ అన్ని డైలీ అప్లోడ్ చేస్తాను. ఇంకా పిల్లకి పెళ్ళి వెళ్ళాక టిఫిన్ అయితే ఉప్మా చేశాను అనమాట ఆ రోజు. ఇంకా హడావిడిగా ఉప్మా అయింది. ఉప్మా అయితే తినేసి నేను ఇంకా పూజ అయ్యాక ఉప్మా తినేసి అప్పుడు నేను ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.